ఆది సంభూతుడైన వాడా, నీకు ప్రణమిలి నమస్కారం పెడుతున్నాం. నీవే మా రక్షకుడు అని, నీవే మా విమోచకుడు అని, మా పాపాలను పరిహరింపచేసి నీ ప్రియబిడ్డలుగా అంగీకరించావని మనసారాన్ని స్తుతించే అదృష్టాన్ని మాకు అందరికీ దయచేయండి. పాపి పాపి మరణం పొందుతుండగా పరిశుద్ధులు పవిత్ర మరణాన్ని పొందుతారన్నావు కనుక మేము పవిత్రులుగా ఉండి పవిత్రాత్మతో నిండబడి నీ నామానికి ఘనత తెచ్చి ఎవరూ ఎక్కడ నిత్యరాజ్యం ఎక్కినట్లు మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచమని నీ ప్రేమగల దీపం సమర్పిస్తూ యేసు నామమున బతిమాలి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి స్తోత్రాలండి. ఈ యొక్క క్రైస్తవులుగా మారిన తర్వాత అనవసరమైన సందేహాలు, అవసరమైన సందేహాలు ఎన్నెన్నో ఎదురవుతూ ఉంటాయి. సాధారణంగా క్రైస్తవులకి ఏదైనా తేడా వచ్చిందంటే మనకి హెబ్రీయులు 12 అధ్యాయంలో మీరు పరిశుద్ధులుగా ఉండండి, మీరు నీతిమంతులుగా ఉండండి, సాతాన్ని జయించండి అని వాళ్ళు సందేశం ఇస్తున్నారు. అలాగే సామెతలు 9 అధ్యాయంలో చూసినప్పుడు నేనింతగా ఆశ్రయించబడగల కారణము, నేనింతగా ఘనపరచబడడానికి కారణము నీతిమంతుల మార్గాన్ని పయనిస్తున్నాను, అందుకు దేవుడు నన్ను ఆశీర్వదిస్తున్నాడు.
ఈ యొక్క ప్రస్తావన అపోస్తుల పౌలు గారు తీసుకొచ్చారు. అపోస్తుల పౌలు గారు యూదులకి కాక అన్యులకు, అనీతిమంతులుగా జీవించిన వాళ్ళు, పాపులుగా జీవించిన వాళ్ళు, తింటే తప్ప, తాగితే తప్ప, దొలితే తప్ప అసలు ఏమాత్రం క్వాలిటీ లేని వారి జనాంగం మధ్యన ఆయన సేవ చేశారు. ఆయన ఓర్పుకు, ఆయన సహనానికి మానవాళి ఏమీ చెల్లించలేదు. ఆయన మంచి పునాదులు, ఆయన కట్టిన సంఘాలన్నీ కూడా అన్యుల మధ్యన కట్టాడు. అంచేత అన్యులకి ఆరాధన తెలియదని, అన్యులు నీతిమంతులు కాదని అపోస్తులు పౌలు గారే ఒప్పుకున్నారు. అందుకు నీతి గురించి పదే పదే ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. నీతి లేనప్పుడు ఏమవుతారో కూడా ఆయన వాక్య పరిచర్యలో దేవుణ్ణి నమ్ముకుంటే గొప్పలు అయిపోతారు, దేవుణ్ణి నమ్ముకుంటే ఆశ్రయించబడిపోతారు, దేవుణ్ణి మనం నమ్ముకుంటే ధనవంతులు అయిపోతారు, దేవుణ్ణి నమ్ముకుంటే పరలోక రాజ్యం వెళ్ళిపోతారు అనే ప్రసంగాలు అని చెప్పిన దానికన్నా ఆయన స్వశక్తితో ఆయనకు సాక్ష్యం చెప్తున్నాడు. ఆయన ఎలాగా దేవుడి రాజ్యంలోకి వచ్చాడు, ఎలాగ దేవుడు తను రక్షించాడో చెప్పాడు. ఇకపోతామంటే ఆయన సేవా భాగంలో సాగిపోతున్నప్పుడు ఆయన ఆ సత్యాన్ని బయలుపరుస్తూ వచ్చాడు. రోమియోలు 1వ అధ్యాయం 21 వచనం చూద్దాం.
మరియు వారు దేవుని ఎరిగియు
మరియు వారు దేవుని ఎరిగి కూడా ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపనూ లేదు, కానీ తన వాదన యందు వ్యర్థులైన దేవుడి చూస్తారండి.
ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, గాని తమ వాదముల యందు వ్యర్థులైరి.
వీళ్ళ ఎవరు? దేవుని తెలుసు కూడా మోసకరమైన జీవితాన్ని జీవించిన వాళ్ళు, దేవుని తెలుసు కూడా భయభక్తులు లేని వాళ్ళు, దేవుని యొక్క సేవకులుగా ఉండి కూడా భయంకరంగా ఇష్టానుసారంగా జీవించిన వాళ్ళు ఎవరు అని చూసినప్పుడు మొదటిసారి మనకి సంఖ్యాకాండంలో ఒక ఆయన కనబడుతున్నాడు. ఆయన పేరు బిలాం. ఈ బిలాం ఇశ్రాయేలుకి ప్రవక్త. ఈ బిలాం చక్కటి మాట చెప్పాడు. 24 అధ్యాయం 16 వచనం చూడమ్మ సంఖ్యాకాండం.
దేవవాక్కులను వినిన వాని వార్త.
దేవవాక్కులను వినిన దేవుడితో మాట్లాడగల శక్తి గలవాడట.
మహోన్నతుని విద్య.
మహోన్నతి దేవుడు దేన్ని ఆశ్రయిస్తాడు, దేన్ని అసహించుకుంటాడు, దేన్ని శపిస్తాడు, అన్ని వివరాలు తెలిసిన మహావ్యక్తట.
అతడు పరవశుడై కన్నులు తెరిచిన వాడై సర్వశక్తుని దర్శనము పొందెను.
అతడు పరవశుడై కన్నులు తెరిచిన వాడై సర్వశక్తిని దేవుడు ఇంకా ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఆయన యొక్క నడకలేంటి, ఆయన యొక్క ప్రవర్తనలేంటి అన్నీ తెలిసినవాడంట బిలాం.
ఈయన ఒక పెద్ద ప్రవక్తట. ఈ పెద్ద ప్రవక్త ఇతనికి ఒక సమస్య ఎదురైంది. ఆ సమస్య ఏంటంటే, ఇతను ఇజ్రాయెల్ మధ్యన ప్రవక్తగా ఉన్నాడు. ప్రవక్త ఇజ్రాయెల్కి ఏంటంటే కన్ను, మూడో కన్ను. పాపం ఎలా చేయకూడదు, పాపం చేయటం వల్ల వచ్చే శిక్ష ఏంటి, దేవుడి దగ్గర ఎలా జీవించాలి, దేవుని ఎలా ఆరాధించాలి, దేవుని ఆరాధించబోతే వచ్చే ప్రమాదాలు ఏంటి, ఇవన్నీ వివరంగా చెప్పగల శక్తి సమర్థులు ప్రవక్తలు. వాళ్ళ దగ్గర లేక ఇవి లేవు, సువార్త లేదు. కానీ దేవుని సేవించడమే, దేవుని ఆరాధించడమే, దేవుని ఆజ్ఞను పాటించడమే. ఈ ఎలా ఆజ్ఞలు పాటించాలి, ఆజ్ఞలు ఎలా ఉంటాయి, అట్లేక మార్గం ఏమిటి చెప్పగల సమర్థులు ప్రవక్తలు. ఈయన ఎంతమందికి ప్రవక్త? లక్షలాది మంది ప్రవక్త. లక్షలాది మందికి ఆయన ప్రవక్త, దేవుని చేత ప్రవక్త అని అంగీకరించబడ్డవాడు. అటువంటి బిలాం ఎప్పుడైతే బాలాకు వచ్చాడో బంగారంను ఆశపెట్టాడు. నీకు 20 మనుగులు బంగారం ఇస్తాను, ఇజ్రాయెల్ని శపించమని అన్నాడు. అందుకు బిలాం ముందు చెప్పాడు, దేవుడు వాడుతూ ఉంటాడు కాబట్టి శాపం వల్ల ఫలితం లేదు. మళ్ళీ బాలాకు మళ్ళీ కూడా పడ్డాడు. అయ్యా, నువ్వు శపించగల సమర్థుడివి, ఆశ్రయిస్తున్నావు కదా, అంచేత నీకు ఆసక్తి కూడా ఉంటుందయ్యా అని చెప్పాడు. దానికి బిలాం దేవుడి దగ్గరికి వెళ్ళి అడిగాడు, నాయన ఇజ్రాయెల్ పాడైపోవాలంటే ఏం చేయాలి, ఇజ్రాయెల్ యొక్క నాశనానికి కారణభూతం ఏంటి అని అడిగినప్పుడు దేవుడు చెప్పాడు, విగ్రహారాధన సంబంధించింది ఏది చేసినా ఇజ్రాయెల్ చనిపోతారు. అంచేత ఆటోమేటిక్గా ఇది బిలాంకే సలహా ఇచ్చాడు, ఇలాగా నైవేద్యం పెడితే మా వాళ్ళు తిని చచ్చిపోతారు. అలా చేశారు. చేసిన తర్వాత 20 మనుగులు ఇచ్చాడు, 30 మనుగులు ఇచ్చాడు, 50 మనుగులు ఇచ్చాడు, మనకు అంతగా తెలియదు. కానీ ఆ బంగారం పట్టుకుని వెళుతూ మురిసిపోతున్నాడు.
ఇక నాకు లోటు లేదు, ఇక నాకు ఏ భయం లేదు, ఇంత బంగారం నా దగ్గర ఉంది అనుకుంటే వెళ్తున్నాడు. తన ఎక్కిన గాడిదే తనకు బుద్ధి చెప్పింది, నీవు శాపగ్రస్తుడిగా మారావు, నువ్వు నీతిని కోల్పోయావు. దేవుడు నిన్ను గొప్ప నీతిమంతుడిగా పుట్టిస్తే, దేవుడు నిన్ను గొప్ప భక్తుడిగా పుట్టిస్తే, దేవుడు నిన్ను గొప్ప పరిశుద్ధుడిగా పుట్టిస్తే, నీవు నీతిని కోల్పోయి శాపగ్రస్తుడిగా మారావు. ఇక నువ్వు శాపగ్రస్తుడివి. బిలాం దేవుడి దగ్గర ఏం కొనుక్కున్నాడంటే శాపాన్ని కొనుక్కున్నాడు. దేని గురించి అంటే బంగారం మీద కక్కుర్తిపడి. అతను ఇశ్రాయేల్ని ఆశీర్వదించదగ్గవాడు, అతని నోట్లో ఆశీర్వాదం ఉంది. అటువంటి స్థలములో అతను ఇశ్రాయేలు పాడైపోవడానికి, తప్పుడు మార్గాన్ని చూపించడానికి అతను నాంది ప్రస్తావన ఉన్నాడు. దేవుడు అతన్ని శపించాడు. రెండో వ్యక్తి మనం చాలా జాగ్రత్త చేసినప్పుడు ఏలియా గారు వెళ్తూ వెళ్తూ ఎలీషా గారికి దుప్పటి కప్పాడు. ఎలీషా గారు వెంటనే ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి ఒక మాట చెప్పాడు, బాబు దేవుడు నన్ను పిలుస్తున్నాడు కనుక నేను ఇంకా ఇంటికి రాను, ఈ ఆస్తులతో కానీ ఈ గృహంతో కానీ నాకు ఎట్టి సంబంధం లేదు, నేను దేవుని కోసము ఏలీ గారి దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పి ఏలీ గారి దగ్గరికి వెళ్ళిపోయాడు. అతను శిష్యరికం చేస్తున్నాడు, అతనితో సాగిపోతున్నాడు. ఎలీషా గారికి ఎటువంటి హక్కులు కానీ లేక ఆ శక్తి కానీ అతనికి వచ్చినట్లుగా ఆధారం లేదు. అతనికి ఎటువంటి హితోపదేశం చేసినట్టు కూడా ఆధారం లేదు. ఒకటే చెప్పాడు, నేను చనిపోతున్నాను. ఎలీషా గారు అడిగారు, మరి మీరు చనిపోతున్నారు కదా, నాకు ఒక ఆధారం చూపించి. నేను కాదు ఆధారం చూపించేవాడు దేవుడే, నేను ఎటువంటి ఆధారం నీకు చూపించలేను అని చెప్పాడు ఏలియా. ఏలియా ఓ మాట చెప్పాడు, నేను అగ్నిరథాలు ఎక్కి వెళ్ళిపోతున్నాను, నేను యొర్దాను దాటి ఆ కొండ శిఖరం ఎక్కి నేను రథాలు ఎక్కి వెళ్ళిపోతానని చెప్పాడు. అందరూ ఆగిపోయారు. ఎలీషా కూడా వెళ్ళాడు. ఎలీషాకి ఏలియా చెప్తున్నాడు, రావద్దు, నా ప్రాణం పోయినా నేను వదలలేను, ఆఖరి వరకు నీతోనే ఉంటాను నేను. ఆయనతో ప్రయాణం చేశాడు, అద్దరికి వెళ్ళాడు. ఏలియా గారు రథాలు ఎక్కి వెళ్ళిపోయారు. ఆయన యొక్క గొంగలి ఆయన మీద పడింది. ఆ గొంగలే ఎలీషాని గొప్ప చేసింది, అనేక ఆధ్యాత్మిక వరాలకు కారణభూతమైంది. సరే, ఎలీషాకి దేవుడు ఏం చెప్పాడు? రాజ్యం కోసం ప్రార్థన చేయమన్నాడు. బూడిదలో కూర్చుని ప్రార్థన చేసుకుంటామన్నాడు. నిత్యము ప్రార్థనా జీవితంలో అతని జీవితాన్ని కొనసాగిస్తామన్నాడు. అటువంటి సమయంలో అతని శిష్యర్కం చేయడానికి గేహజీ వచ్చాడు. గేహజీ వచ్చిన తర్వాత గేహజీని ఎలీషా పిలిచాడా? పిలవలేదు. మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నా దగ్గర సరే నేను ఎవరిని పిలవనండి, వాళ్ళంతటా వాళ్ళే వస్తారు. కొద్దిగా నాకు కూడా తిరుగుతారు, అభిషేకాలు చేయించుకుంటారు, ఏ కింద పడతారు. నేను వాళ్ళని పిలవటం అనేది జరగదు. నా శిష్యర్కం చేయాలి, నాకు కూడా ఉండాలి అని పిలవను. ఫర్ ఎగ్జాంపుల్గా నిన్న కాక మొన్న వచ్చారు ప్రసాద్ గారిని కూడా నేను పిలవలేదు, ఆదిలో మల్లిని కూడా నేను పిలవలేదు. వాళ్ళందరూ ప్రోక్షణం చేసుకుని అన్నయ్య గారు కూడా వీడు ఉంటే చాలా గొప్ప, వీడి ప్రవచనాలు చేతని చెప్పారు, వచ్చారు. అలాగే ఆటోమేటిక్గా ఎలీషా గారి దగ్గర గేహజీ వచ్చాడు. సరే, ఏదో ఎలీషా గారు ప్రార్థన చేసుకున్నారు. మీకు అందరికీ బాగా తెలుసు, ఒకరోజు నయమాన్ వచ్చాడు. నయమాన్ రావటే ఒక మాట చెప్తున్నాడు, ఇదిగో ఇంత బంగారం పట్టుకొచ్చాను, ఇదిగో ఇంత క్యాష్ పట్టుకొచ్చాను, ఇదిగో ఇన్ని వజ్రాలు పట్టుకొచ్చాను, నువ్వు స్వస్థపరుస్తావు కదా అని కళ్ళు మూసి కూర్చున్నాడు. ఆయన దగ్గర అటు ఇటు తిరుగుతూ అంటా ఉన్నాడు. గేహజీ ఇన్ఫర్మేషన్ తీశాడు. ఏంటి ఆయన అంటే, ఇదిగో నాకు కుష్టి వ్యాధి ఉంది, మరి ఎలీషా గారు స్వస్థపరుస్తా అంట, ఇదిగో ఇంత బంగారం పట్టుకొచ్చాను, ఇంత వెండి పట్టుకొచ్చాను, ఇదిగో ఇన్ని క్యాష్ పట్టుకొచ్చాను, ఇన్ని వజ్రాలు పట్టుకొచ్చాను అని ఎంతో ఇంట్రెస్టింగ్గా గేహజీకి చెప్పాడు ఆయన. సరే, గేహజీ అన్నీ విన్న తర్వాత ఎలీషా గారితో చెప్పాడు, అయ్యా అయ్యా ఆయన నయమాన్ గారు అంటే అయ్యా, అయ్యా అయ్యా ఆయన సిరియా దేశపు మంత్రి అంటే అయ్యా, అయ్యా అయ్యా ఆయన కుష్టివ్యాధి అంటే అయ్యా, ఒక్క మాట మీరు అంటే చాలయ్యా స్వస్థ అయిపోద్దండి అయ్యా, మీరు ఒక్క మాట అంటే చాలయ్యా స్వస్థ అయిపోద్దని ఎలీషాకి చెప్పాడు. ఎలీషా ఒక్క మాట అన్నాడు, బాబు వాడిని వెళ్ళి ఆ నదిలో మునిగి పరిశుద్ధుడు కమ్మను, తగ్గిపోద్ది. శుద్ధుడయ్యాడు. మళ్ళీ వెనక్కి తిరిగి చాలా స్పీడ్గా, అది కృతజ్ఞత, వచ్చి ఎలీషా గారి దగ్గరికి వచ్చి అన్నారు, అయ్యా ఆయన బంగారం తీసుకోండి అయ్యారు, ఇవి వెండి తీసుకోండి అయ్యారు, ఇవి అన్నీ తీసుకోండి అని చెప్పి చాలా బతిమలారు. అయ్యా నాకు ధనంతో పని లేదు, నాకు ఆయనతో పని.
సరే, అదే సమయంలో మీరు బైబిల్ చదువుకున్నారు. గేహజీ వాళ్ళు కూడా పరిగెట్టుకెళ్ళాడు. వాళ్ళకు ఒక మాట చెప్పాడు. ఏ మాట చెప్పాడంటే, మయ్యగారు మిమ్మల్ని అడగటానికి సిగ్గుపడిపోయాడు. మయ్యగారు అమ్మాయి పెళ్ళికి బంగారం కావాలి, అమ్మాయి పెళ్ళికి వెండి కావాలి, అమ్మాయి పెళ్ళికి క్యాష్ కావాలి అని అవన్నీ నూలు తెచ్చుకుని బాత్రూంలో పెట్టుకున్నాడు. ఎలీషా గారు అడిగాడు, ఆయన నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నేను ఎక్కడికి వెళ్ళాను? నెంబర్ 2కి వెళ్ళాను. ఏయ్ పిచ్చోడా, నా ఆత్మ నన్ను వెంబడిస్తూ వచ్చిందిరా. మొత్తానికి బయటపడింది. ఎలీషా గారు పెద్ద ఏమనలేదు. ఆడు ప్రవక్త చెంతకొచ్చి శుద్ధుడయ్యాడు. నువ్వు ప్రవక్త దగ్గరుండి ధనాన్ని ప్రేమించి శాపగ్రస్తుడయ్యావు. ఆడు వదిలించుకున్న కుష్టి వ్యాధి నీకు వస్తుంది చూసుకో. చాలామంది ఈ గేహజీకి దేవుడు తెలియదా? చాలా కాలం నుంచి ఎలీషా దగ్గర ఉన్నాడు. ఎలీషా గారు ఎవరితోనూ మాట్లాడు, అతను అలా భక్తిగా ఉన్నాడు. అటువంటి భక్తి పేరు దగ్గర గేహజీ అబద్ధాలు ఆడుతున్నాడు. గేహజీ నీతిని కోల్పోయాడు. గేహజీ అబద్ధాలు కోరయ్యాడు. దానికి ప్రాప్తించింది కుష్టి వ్యాధి. మనం చాలా జాగ్రత్త చూసినప్పుడు మత్తయి 10వ అధ్యాయం 10వ అధ్యాయము మొదటి వచనం కనుక, ఆయన తన 12 మంది శిష్యులు పంపుచు అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగములను ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను.
ఆయన తన 12 మంది శిష్యులను అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను. చదవనండి. ఆ 12 మంది అపోస్తలుల
ఆ 12 మంది ఎవరనగా
మొదట పేతురనబడిన సీమోను, అతని సహోదరుడగు ఆంద్రేయ, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయి అను మారుపేరు గల లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా.
మొదట పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడు ఆంద్రియా, జబదీ కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయ, తోమా, సుంకరైన మత్తయి, అల్ఫాయి కుమారుడగు యాకోబు, తద్దాయి అను మారు పెరుగల లెబ్బాయి, కనానీయుడైన సీమోను, ఆయన అప్పగించిన ఇస్కరియోతు. ఇక్కడ ఈ 12 మంది జాతులు చెప్పాడు దేవుడు. వాళ్ళు ఏ కులం కూడా చెప్పాడు దేవుడు. సుంకర్లు అన్నాడు, ఏదో జాతులు అన్నాడు, ఏదో కర్మ జాతులు అని చెప్పాడు. ఈ అన్ని జాతుల్లో కల్లా యూదా యూదుడై ఉన్నాడు, హెబ్రీడై ఉన్నాడు.
అటువంటి హెబ్రీయుడు యేసు ప్రభుకి శిష్యుడయ్యాడు. ఇతను కూడా అద్భుతాలు చేస్తున్నాడు, ఇతడు కూడా సూచక్రియలు చేస్తున్నాడు, ఇతడు కూడా మహత్కార్యాలు చేస్తున్నాడు, ముందుకు సాగిపోతున్నాడు. ఎదరికి వెళ్తున్న సమయంలో సాధారణంగా ప్రార్థనా జీవితంలో కానుకలు వస్తాయి, సత్యం. అపోస్తుల పౌలు గారికి అయితే కావిళ్ళ చేత బంగారం వచ్చేదట. ఈ యొక్క యేసు ప్రభు వారి సేవలు వెళ్తుండగా అనేక మంది ధనమిస్తూ ఉండేవారు. ఓ రోజున కొండమే ప్రార్థన జరిగిన తర్వాత యేసు ప్రభు వారు అన్నాడు, భోజనాలు పెట్టండి ఆయన అన్నాడు. దానికి పేతురు ఇచ్చిన సమాధానం ఏంటంటే, సరిపడ ధనము లేదు, సరిపడ ఆహారం కూడా దొరకదు, మరి మీరు ఎందుకు భోజనాలు పెట్టమని అంటున్నారో తెలియట్లేదు అన్నాడు. దానికి యేసు ప్రభు వారు 3000 మందికి లేకపోతే 10,000 మందికి భోజనాలు పెట్టాడు, 12 గరిసెలు ఎత్తాడు. ఇవన్నీ కూడా యూదా చూస్తున్నాడు. యేసు ప్రభు వారికి ఇచ్చిన కానుకలు యూదా దగ్గర ఉంటున్నాయి. ఈ యొక్క కానుకలు దేనికి ఉపయోగిస్తారు? దైవజన సాధారణంగా ఎవరిని చేయి చాపరు, అది సత్యం. ఎందుకు ఆ మాట చెప్పాడు అని చూసినప్పుడు ఓ చోటని యేసుప్రభు వారి శిష్యులు యేసుప్రభు వారు కూర్చుని ఉంటారు. కూర్చుని ఉన్నప్పుడు ఈ లోపల ట్యాక్స్ మాస్టర్ వచ్చాడు, మీరు పన్ను కట్టాలి. దానికి పేతురు గారు అన్నాడు, మీ సన్యాసులు అండి, మేము కట్టమండి అన్నాడు. యేసు ప్రభు అన్నాడు, ఒక రూపాయి ఎలా పట్టరమ్మన్నాడు. రూపాయి పెట్టుకున్న తర్వాత దాని మీద ఎవరో బొమ్మ ఉందని చెప్పాడు, రాజుగారి బొమ్మ ఉందని. వెంటనే మనము రాజు యొక్క స్వాధీనంలో ఉన్నాం కాబట్టి మనం రాజుకి ట్యాక్స్ కట్టాలి, మనం దేవుణ్ణి నమ్ముకున్నాం కాబట్టి దేవుడికి ట్యాక్స్ కట్టాలి, రెండు ట్యాక్స్లు కట్టాలని చెప్పాడు యేసు ప్రభు వారు. ఒకటి దేవుడికి కట్టాలి, రెండు రాజుకి కట్టాలి. మరి ఎలాగా అని అడిగాడు పేతురు గారు. ఎడిసెల పీస్ అనసుకుని నీ గేలం కాయటం చేతకొచ్చు కదా, ఇలా గేలం పట్టుకెళ్ళి ఆ రేవులో కూర్చోమన్నాడు. రేవులో కూర్చుండగా ఓ చేప వచ్చింది, ఆ చేపని లాగాడు. ఆ చేప నోట్లో ఏముందంటే ఒక కాసు బంగారము దాని నోట్లో ఉంది. దాన్ని తీసుకొచ్చాడు. ఆశ్చర్యకరంగా యేసయ్యా యేసయ్యా అన్నాడు. ఆ ట్యాక్స్ కట్టేస్తాడు. అంచేత ప్రతి విషయంలో కూడా నీతిమంతులుగా ఉండాలని యేసు ప్రభువారు ఉద్బోధిస్తూ ఉన్నాడు. అటువంటి సమయంలో ఈ యొక్క యూదా వాళ్ళు కానుకలు ఇస్తే ఆ కానుకలు కన్నం వేయటం ప్రారంభించాడు. దానికి యేసు ప్రభు వారు ఏం గద్దించలేదు. ఇప్పుడు వాక్యం వింటున్న నీవు నీతిమంతుడు కానప్పుడు నీ కర్మ, వాక్యం వింటున్న నీవు యథార్థపడుగా మారినప్పుడు నీ కర్మ, అది నీ కర్మ అనుకోవాలి. అంచేత యూదా ఆడి కర్మ అనుకున్నాడు అంతే. దేవుడు ఆడి కర్మ కాస్తుంది, అందుకే వాడు పాపను ప్రేరేపిస్తున్నాడు, పాపంలో పట్టబడుతున్నాడు అనుకున్నాడు దేవుడు. యేసు ప్రభు వారు లాస్ట్కి వచ్చేవాడికి యూదా భయంకరంగా యేసు ప్రభుని అమ్మటం, ఆ 30 వెండి నాణేలు సంపాదించడం, వాడు ఏమయ్యాడు అనేది మనం ఒకసారి చూద్దామండి. అపొస్తలుల 1వ అధ్యాయము 18వ వచనం చూద్దాం.
ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకలనిచ్చి ఒక పొలము కొనెను.
ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకల్నిచ్చి ఏం కొన్నాడంటున్నాడు? పొలం కొన్నాడు. అది ఎవరు చూశారంటే దేవుడు చూశాడు. యూదా ఏం కోల్పోయాడు? నీతిని కోల్పోయాడు. పేతురు గారు కూడా పారిపోయాడు, అయినా కానీ పట్టుకు తీసుకొచ్చాడు. పేతురు గారిని పరిశుద్ధపరచుకున్నాడు, సేవలో ఉపయోగించుకున్నాడు, పరలోక రాజ్యం తీసుకెళ్ళిపోయాడు. కానీ యూదా పాతాళంకి వెళ్ళిపోయాడు. యూదా నీతిని కోల్పోయాడు. యూదాలో ఉన్న ఆ బలహీనత ఏంటంటే నీతి లేదు. ఆ నీతి లేకపోవటం వల్ల ఆ భయంకరంగా వాడు పాతాళం చేరిపోయాడు. చేరిపోవడం కాకుండా పిశాచాలు పట్టుకుని వాడిని భయంకరంగా పీకేసింది. ఇంతకీ ఆడు స్థలం కొనుక్కున్నాడు. ఆ స్థలం ఎందుకు ఉపయోగపడింది అంటే అన్యులకి శ్మశాన భూమిగా మారింది.
అననీయను ఒక మనుష్యుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలమమ్మెను.
అననీయను ఒక్క మనుష్యుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలం అమ్మెను.
భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను.
అమ్మ భార్య ఎరికనే వారు దాని వెలలో కొంత దాచుకుని కొంత తెచ్చి అపోస్తుల పాదం యొద్ద పెట్టెను.
అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు.
అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను. ఇక్కడ అననీయ సప్పీరాలు ఏం చేశారు? వాళ్ళిద్దరూ చేసిన పని ఏంటి? పేతురు గారికి అందరూ కానుకలు ఇస్తున్నారు, మరి ఏ పర్పస్ మీద ఇస్తున్నారు మనకు అంత వివరం చెప్పలేదు. ఈ అననీయ సప్పీరాలకి చాలా ఆస్తి ఉంది.
ఆస్తి ఉండగా భార్యాభర్తలిద్దరు కూడా కూర్చుని ఒక మాట అనుకున్నారు, ఒక ఎకరం అమ్మేద్దాం, అమ్మేసి అది కానుకిచ్చేద్దాం. వాళ్ళ దురదృష్టం కొలది ఏం చేశారంటే ఎకరం 1,00,000 రూపాయలు వస్తుంది అనుకున్నారు, కానీ అది 3 లక్షలు వచ్చింది. మనం కూడా చూస్తూ ఉంటాం, దేవుడి పైన అనేది చేసినప్పుడు ఆటోమేటిక్గా అది గొప్ప కార్యంగా మారిపోద్ది. మనం ఇక్కడ భోజనాలు పెడతా ఉంటాం, ఏ రోజున భోజనాలు లోటు రావు, ఏ రోజున ప్రసాదాలు లోటు రావు, ఏ రోజున ధనం లోటు రాదు. ఒకవేళ అది అన్నయ్య గారి తెలివి, అన్నయ్య గారి భక్తి కాదు. అది నేను ఖచ్చితంగా ఎప్పుడు చెప్తాను, దేవుడి పని దేవుడు చేసుకుంటాడు, దేవుడు చేసుకోగల సమర్థుడు. అంచేత మనం చాలా జాగ్రత్త చూసినప్పుడు ఆ 1,00,000 రూపాయలు లేకపోతే 3 లక్షలు పేతురు గారికి ఇచ్చుంటే వారిద్దరికి ఆ ప్రమాదం వచ్చేది కదా. అక్కడ పేతురు అన్నాడు, మీరు ఎవరిని మోసం చేశారంటే దేవుణ్ణి మోసం చేశారు, కనుక మీరు చనిపోతున్నారు. ఆశీర్వాదానికి బదులు మరణాన్ని కొనుక్కున్నారు, ఆశీర్వాదానికి బదులు శాపాన్ని కొనుక్కున్నారు. అంచేత ఈ పిచ్చి క్రైస్తవులు అన్యుల మధ్య నుంచి వస్తారు. వీళ్ళు అన్యుల మధ్య నుంచి వచ్చి మోసం చేస్తే తప్ప, అబద్ధం ఆడితే తప్ప, తిడితే తప్ప, అంటే తప్ప, ఈ సంవాదాన్ని ఎక్కువగా వాడుకుంటారు. తప్పు లేదు, తప్పు లేదు వాళ్ళు అలాగే చెప్తారు, పాస్టర్లు చెప్తారు, మనం అది పట్టించుకోకూడదు, తప్పు లేదు అనుకుంటారు. అంచేత వాళ్ళందరూ కూడా ఇక్కడ చెప్తున్న వాదు దేవుడిని తెలుసు కూడా, దేవుని మహిమ తెలుసు కూడా వాళ్ళ నీతిని కోల్పోయి గొప్ప శిక్షకు పాత్రులయ్యారు. చూడమ్మ ఒకసారి రోమీయులు 1 అధ్యాయం 17 వచ్చింది చూడమ్మా, వెళ్ళిపోదాం, టైం అయిపోతుంది.
ఎందుకనినా నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము.
ఎందుకని నీతిమంతులు విశ్వాస మూలంగా జీవించునని వ్రాయబడిన దేవుడి శాస్త్రాలు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎలా అయిపోతారంటండి? నీతిమంతులుగా మారిపోతారంట. అపొస్తలుడు పౌలు గారు చెప్తున్నాడు, ఇది ఎలాగంటే లేఖనంలో రాయబడి ఉన్నది, ఇది దేవుడు చెప్పాడు, నన్ను నమ్మిన వాళ్ళు, నన్ను ప్రేమించే వాళ్ళు నీతిమంతులుగా మారుతారు, వాళ్ళు నీతిమంతులుగా మారుస్తాను. ఎప్పుడంటే ఆయన మనం నమ్మినప్పుడు. అంచేత మనం చాలా జాగ్రత్తగా చూసినప్పుడు మనకి దానియేలు 1 అధ్యాయం 6 వచనంలో ఓ చక్కటి మాటను చూడమ్మా.